హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ.
హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పెన్షనర్ సోదరులకు డిఆర్ అరియర్స్ ఎప్పుడు చెల్లించబడతాయి అనే హెడ్డింగ్ తోటి చేస్తున్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్యమైనటువంటి ప్రధాన అంశాలని ఇప్పుడు చూద్దాం. ముందుగా మరి మనం తెలుసుకోవాల్సినటువంటి శుభవార్త, పెరిగిన డిఏ లేదా డిఆర్ ఈ అమౌంట్ ఏ నెల నుంచి ఇస్తారు మనకి అనేది మనం గత వీడియోలో డైలమాలో చెప్పడం జరిగింది. జీవో ఇష్యూ చేసిన తర్వాత కానీ ఆ విషయం తెలియదని మనం చెప్పడం జరిగింది. మరి మొత్తానికి మరి ఇది డిసెంబర్లో వస్తాయేమో అని అనుకున్నాం, కానీ ప్రభుత్వం ఈ విషయంలో మరి పాజిటివ్గా స్పందించి వెంటనే సిఎఫ్ఎంఎస్ సాఫ్ట్వేర్లో మా మార్పులు చేసి ఈ పెరిగినటువంటి డిఆర్ మొత్తాన్ని అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పెయిడ్ ఇన్ నవంబర్ ఫస్ట్ నుంచి చెల్లించబడుతుంది. అంటే వచ్చే నెలలో మనం తీసుకునేటటువంటి పెన్షను కొత్త డిఆర్ తోటి తీసుకుంటాం అనమాట. ఇది కొంతవరకు మరి మనం సంతోషించవలసినటువంటి విషయం. ఇటీవల అనగా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడున మంత్రివర్గ ఉపసంఘంతో ఆపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో జరిపిన చర్చల అనంతరం ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ మంజూరు చేస్తూ జీవో నెంబర్ అరవైని మరి పెన్షనర్స్కి జీవో నెంబర్ అరవై ఒకటిని జారీ చేయటం జరిగింది. అందులో ఉద్యోగస్తులకు డిఏ ఏరియర్స్ వారు పదవి విరమణ అనంతరం చెల్లించబడతాయని, ఇక పెన్షనర్కి సంబంధించినటువంటి ఎరియర్స్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాలలో చెల్లిస్తామని చెప్పారు. అది ఎవరికి అంగీకారం కాదు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లోనూ పెన్షనర్స్లోనూ తీవ్రమైన వ్యతిరేకత చెలరేగింది. మన యొక్క అసంతృప్తిని గమనించినటువంటి మరి ఆ state government pensioners association Amaravati Guntur వారి అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, ప్రభుదాస్ గారు మరి జాక్ చైర్మన్ మరియు జేపీఎన్జిఓ అధ్యక్షులు శ్రీ సాగర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారి ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిని కలిసి సీఎంఓ అధికారులతో చర్చించి ఈ అరవై అరవై ఒకటి జీవోల్లో ఉన్నటువంటి ఎరియర్స్ పై ఉన్నటువంటి నిర్ణయాలు ఏమాత్రమూ మాకు అంగీకారం కాదు, వాటిని సరిచేయాలని అధికారులతో సంప్రదింపులు జరిపారు. దాని ఫలితంగా మరి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున ఉద్యోగస్తులకు జీవో నెంబర్ అరవై రెండుని, అలాగే పెన్షనర్స్ కోసం జీవో నెంబర్ అరవై మూడుని అమెండ్మెంట్ జీవోని విడుదల చేయటం జరిగింది. ఆ అమెండ్మెంట్ జీవో ప్రకారం ఉద్యోగస్తులకు వారి యొక్క డిఏ ఎరియర్స్ అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు రావాల్సినటువంటి డిఏ ఎరియర్స్ వారి యొక్క పిఎఫ్ ఖాతాలకి జమ చేయబడతాయని తెలియజేశారు. ఇక పెన్షనర్ల యొక్క జీవోకు సంబంధించి జీవో నెంబర్ అరవై మూడుకు సంబంధించి ఈ ఫ్యామిలీ పెన్షన్లు కానీ సర్వీస్ పెన్షనర్లు కానీ వారికి రావాల్సినటువంటి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు సంబంధించిన డిఆర్ బకాయిలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు సమాన వాయిదాలు చెల్లించబడతాయని గత ఆదేశాలు ఉన్నాయి. వాటిని సవరణ చేస్తూ ఈ క్రింది విధంగా మరి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అది ఎలాగంటే పది శాతం బకాయిలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిలు మూడు సమాన వాయిదాలు అనగా ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు, నవంబర్ రెండు వేల ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు నెలల్లో నగదుగా చెల్లించబడును అని డిఆర్ సవరణ జీవో అరవై మూడులో చెప్పడం జరిగింది. ఇది మరి ఎంత మాత్రమూ మరి అంగీకారం కాదు, బాధాకరమే. ఎప్పుడు సంవత్సరం తర్వాత వేస్తామని అంటాం బాధాకరమే. కానీ ఒప్పుకోలే ఒప్పుకోక తప్పని పరిస్థితిలో మరి నాయకులు ఉన్నారు, ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇది మరి అందరూ కూడా అంగీకరించవలసినటువంటి సత్యం. ఏదైనప్పటికీ మరి భవిష్యత్తులో మన యొక్క డిమాండ్స్ ని సామరస్యంగా ప్రభుత్వానికి వివరించి వివరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.